నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. డిసెంబర్ అంటే నూతన సంవత్సరానికి సంబంధించి హైదరాబాద్ మెట్రో యాజమాన్యం హైదరాబాదీలకు ఒక శుభవార్త చెప్పింది. అంటే డిసెంబర్ 31 రేపు ఆదివారం నాడు అర్ధరాత్రి వరకు కూడా మెట్రో సర్వీసులు నడుపుతున్నట్లు స్పష్టంగా ప్రకటించింది. ఆదివారం రాత్రి 12 గంటల 15 నిమిషాల వరకు కూడా ఈ మెట్రో రైళ్ళని సర్వీసుల్ని నడుపుతామని మెట్రో ఎండి స్పష్టం చేసిండు. అయితే ఇవేంటంటే ప్రతి రైల్వే స్టేషన్లోనూ 12 గంటల 15 నిమిషాలకు లాస్ట్ ట్రైన్ బయలుదేరి 1 గంటకు గమ్యస్థానం చేరుతుంది. ఈ విషయాన్ని హైదరాబాద్ గుర్తుంచుకుంటే ఇది ఒక శుభవార్త. ఎందుకంటే ఏదో పబ్బులో గిబ్బో పోయిన తర్వాత ఈ సొంత వాహనాల్లో రావటం, యాక్సిడెంట్ చేయటం లాంటి వాటి లేకుండా పబ్బులో ఇప్పుడు ఫంక్షన్ చేసుకున్న తర్వాత ఏంది, ప్రశాంతంగా మెట్రో ఎక్కే తీసుకుపోయి గమ్యస్థానం మెట్రో చేరుస్తుంది, ఇబ్బంది లేని పని. అంటే ఏంది, హైదరాబాదీలకు మెట్రో రైల్ యాజమాన్యం చెప్పిన శుభవార్త ఏంటంటే ఆదివారం అర్ధరాత్రి వరకు కూడా మెట్రో సర్వీసులు ఉంటాయి. ఈ విషయాన్ని హైదరాబాదీలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది వాళ్ళకు మంచి శుభవార్త. ఇది వేడుకలు చేసుకోవాలని రంగంలోకి దిగిన వాళ్ళు, రెడీ అయిపోయిన వాళ్ళకి ఇదొక శుభవార్త.